ఈ మహేష్ నియోజకవర్గం సంబంధించిన రేషన్ కార్డు ఇవ్వడానికి గౌరవ మంత్రి గారు శ్రీధర్ బాబు గారు రావడం జరిగింది సంతోషంగా కానీ రేషన్ కార్డు ఇస్తున్నప్పుడు కూడా పార్టీ పరంగా ఇస్తున్నట్టు ప్రోటోకాల్స్ పక్కన పెట్టి పార్టీ పరంగా ఉన్న మాజీలను అందరిని కూడా తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చొని పెడితే ప్రభుత్వ అని చెప్తున్నారు మంత్రి గారు ప్రోటోకాల్ పాటించాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది అయినా కూడా అయినా కూడా గారు ఇగ్నోర్ చేసి దాన్ని స్టేజ్ మీద వాళ్ళని అందరినట్లే కూర్చోబెట్టడంలో ప్రయత్నం చేయడంలో నేను బైకాట్ చేసి బయటికి రావడం జరిగింది నాతో పాటు ఉన్న వాళ్ళందరినీ ఎంత రకాలుగా ఎన్ని రకాలుగా పోలీసు వాళ్ళు నా మా కార్యకర్తల మీద దాడి చేసే ప్రయత్నం చేశారంటే నిజంగా దాన్ని బాధాకరం మా పోలీస్ సంబంధించిన మా సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఏదైనా కూడా సమస్య వచ్చినప్పుడు రెండు సైడ్లు ఉన్న వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాల కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళను దౌర్జన్యంతో గెంటేసే ప్రయత్నం చేయాలన్న మాత్రం చాలా తప్పు నేను వెళ్తున్నానని చెప్పగానే ఏసీపీ గారే నన్ను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఎన్ని రోజులు పాలన చేస్తారనేది ఖచ్చితంగా ప్రభుత్వం ప్రశ్నించుకోవాలి ప్రజాపాలన అంటే పోలీసు వాళ్ళని పెట్టుకొని కార్యక్రమాలు చేయడమే ప్రజాపాలన మా జర్నలిస్ట్ సోదరులు నా కార్యక్రమం అంతా నాతో పాటు ముందుకు వస్తున్నారని జర్నలిస్టుల మీద కూడా దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు జర్నలిస్టుల మీద దాడిని ఖండిస్తూ ఉన్నాను ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నామని చెప్పారు కదా జర్నలిస్టులను చూస్తే చెంపల మీద చల్ల చెల్ల కొట్టాలనిపిస్తుందని అది కాంగ్రెస్ పార్టీ సంస్కారం ఎందుకంటే జర్నలిస్ట్ అనేవాడి విలువ ఏంటనేది జర్నలిస్ట్ వాళ్ళకు ఎంత విలువ ఉంటుంది అనేది సమాజంలో వాళ్ళ పాత్ర ఏంటనేది గౌరవ ముఖ్యమంత్రి గారు మర్చిపోయినట్టున్నారు ముఖ్యమంత్రి గారు అన్నారు కదా మేము దాడి చేస్తే తప్పేముందని ఈరోజు పోలీసు వాళ్ళు కూడా మీడియా మిత్రుల మీద దాడి చేసి ప్రయత్నం చేశారు దాన్ని ఖండిస్తా ఉన్నాం నిజంగానే మీరు రేషన్ కార్డ్స్ ఇస్తే అందరికి ఇస్తున్నప్పుడు గాంధీ భవన్కి వెళ్ళి ఇచ్చినట్టు మీ పార్టీ పరంగా ఇస్తున్నట్టు అందరినీ తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెడుతున్నారు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోయి ముగ్గు పోస్తేనే ఇంద్రమైలు శాంక్షన్ అవుతుంది రేషన్ కార్డు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఇస్తున్న ఫీలింగ్ తీసుకొచ్చి ప్రభుత్వ పరంగా ఇస్తున్నారా కాంగ్రెస్ పార్టీ నుండి ఇస్తున్నారా అనేది సమాధానం చెప్పాలి ఈ ప్రభుత్వం ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి ఇచ్చినట్టుంటే మీరు గాంధీ భవన్లో పెట్టుకోండి మీ కార్యకర్తలు పండువాలు వేసుకొని అడవి పంచుకొని తప్పిస్తే ఇది ప్రభుత్వ కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమం ప్రోటోకాల్ పాటించాలి పాటించడం ఇష్టం లేకపోతే మమ్మల్ని పిలవద్దు మమ్మల్ని ఈ కార్యక్రమాలకి పిలవద్దు పిలిచి అవమానించే ప్రయత్నం చేయొద్దు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే ప్రోటోకాల్ పాటిస్తూ పద్ధతి ప్రకారం కార్యక్రమాలు చేయాలి కానీ ప్రభుత్వ కార్యక్రమాలు కూడా పార్టీ పరంగా చేసి లబ్ధి పొందాలని ఏదైతే నాటకం ఆడుతున్నారో ప్రజలు గమనిస్తూ ఉన్నారు తప్పకుండా మీ పార్టీకి మీ ప్రభుత్వానికి చమనగితం పాడడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు మీరు ఇస్తున్న రేషన్ కార్డులు ఈరోజు నేను చూస్తే కందుకూరులో నూట పదిహేడు రేషన్ కార్డులు మహేశ్వరంలో రెండు వందల ముప్పై రేషన్ కార్డులు బాలాపూర్ మండలం అంటే వడంపేట మీర్పేట జల్పల్లి అంత కలిపితే పన్నెండు పదమూడు వందల రేషన్ కార్డులు అన్ని కలిపితే పదిహేడు వందల రేషన్ కార్డులకి పదిహేడు వందల రేషన్ కార్డులకి ఇంత డబ్బా కొట్టుకుంటా ఉన్నారు ఈవెన్ కనీసం ఏవైతే అడిషన్స్ ఉన్నాయో అడిషన్స్ కూడా కొత్త రేషన్ కార్డులని లెక్క పెడతా ఉన్నారు ఇంత హంగామే ఎందుకు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ హంగామా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ప్రజలంతా అమాయకులు కాదు తప్పకుండా ఈ ఎన్నికల్లో మీకు కర్ర కాల్చి వాత పెట్టడం తప్పకుండా జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలియజేస్తాం ప్లాన్లు ఉన్నారు కాబట్టి బెటాలియన్ బెటాలియన్ పోలీసు వాళ్ళని దించారు బెటాలియన్ బెటాలియన్ పోలీసు వాళ్ళు ఏమవసరం రేషన్ కార్డులు పంచడానికి నిజంగానే రేషన్ కార్డు అరతున్న ఉన్న వాళ్ళందరికీ ఇవ్వమంటున్నాము ఇవ్వండి మేము స్వాగతిస్తాము కానీ కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేయాలన్న ఆలోచనతోనే మీరే డిస్టర్బ్ చేసుకోవాలనే ఆలోచనతోనే ఉదయం తొమ్మిది గంటల నుండి బెటాలియన్ బెటాలియన్లు దించారు పోలీసు నలుగురు ఐదుగురు సిఐలు ఏసీపీ డీసీపీ ఎందుకండి ఎందుకు ఇది మామూలు రేషన్ కార్డులు ఇవన్నీ కోసం ఇంత పోలీస్ ఇంత హంగామా ఇంత సెక్యూరిటీతో ఇంత హంగామా సృష్టించాల్సిన అవసరం ఉందా లేదు ఎట్టి పరిస్థితులలో ప్రోటోకాల్ లేన వాళ్ళని స్టేజ్ మీద కూర్చోబెట్టి దాన్ని అడ్డుకుంటే టీఆర్ఎస్ పార్టీ ఏదో అడ్డుకుంటుందనే నెపం నెట్టలేని ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు ఈరోజు మూడో స్థానంలో వచ్చిన స్టేజ్ మీద కూర్చోబెట్టినప్పుడు నా మీద ఇంకా ఇరవై మంది పోటీ చేశారు ఆ పంతొమ్మిది మందిని కూడా తెచ్చి కూర్చునే పెట్టండి మూడో స్థానంలో వచ్చిన ఆయన ఆయన ఎట్లా కూర్చుని పెడుతున్నారు ఇంకా పంతొమ్మిది మంది పోటీ చేస్తున్నారు నా మీద వాళ్ళందరినీ కూడా తెచ్చి కూర్చుని పెట్టండి అప్పుడు యాక్సెప్ట్ చేద్దాం అట్లా కాకుండా మీకు గాంధీ భవన్ ఇచ్చినట్టు మీ